జై గణేష. ఇప్పుడైతే మనం రామదాస్ కళ ఆర్ట్స్కి వచ్చేసాం కోరుట్ల. ఇక్కడైతే పెద్ద చాలా పెద్ద పెద్ద గణపతులు అయితే ఉన్నాయి. మరి మంచి మంచి ఆ గణపతి మొత్తం చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. స్కిప్ కాకుండా కంటిన్యూషన్ వీడియో చూడండి. Okay friends. Hi friends, welcome to my channel Amma Nanna D S L R Vlogs. Hi friends, మనమైతే ఇప్పుడు కోరుట్లలో ఉన్నటువంటి రామదాస్ కళ ఆర్ట్స్ అయితే వచ్చేసాము. ఈ రామదాస్ కళ ఆర్ట్స్లో చాలా పెద్ద పెద్ద గణపతులు అయితే ఉన్నాయి. మరి అవేంటి, ఏ మోడల్ ఉన్నాయి, ఈసారి ఏం కాన్సెప్ట్ తోటి అయితే వాళ్ళు తయారు చేస్తారు అనేది మనం ఇప్పుడు లోపలికి వెళ్తే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, కమాన్. ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఒక గణపతి చూడొచ్చు. ఇదేంటంటే ఇక్కడ గణపతుడు కింద కూర్చున్నటువంటి గణపతి కనబడుతుంది. దీని పక్కనే మనం ఇక్కడ చూడొచ్చు మొత్తం గణపతి అయితే చాలా పెద్దగా ఉంది. ఒక టెన్ ఫీట్స్ అయితే ఉంటుంది గణపతి. చూడండి, ఇది తొండం కూడా చాలా నీట్గా చేసారు. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అయితే కనబడుతుంది మనకు. దీనికి పంచకైతే మంచిగా డెకరేషన్ చేసారు, సిల్వర్ తోటి గోల్డ్ తోటి మంచి డెకరేషన్ అయితే చేశారు. ఇది కూడా మనం చూడొచ్చు ఇక్కడ గణపతి. దీని పక్కన ఇంకోటి లాల్ బాగ్చా గణపతి చూద్దాం రండి. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే బొంబాయి ముంబై మోడల్ లాల్ బాగ్చా గణపతి. చూడండి, ఇది ఎట్లా ఉందంటే ఇది సేమ్ లాల్ బాగ్చా ముంబైలో ఉంటుంది. చూడండి, ముంబై ఫేమస్ గణపతి ఎలా ఉంటుంది అలా ఉంటుంది. దీనికైతే మనకు పంచ అయితే మనకు క్లాత్ తోటి అయితే ఇచ్చారు. ఎల్లో కలర్ పంచ ఇచ్చేసి గ్రీన్ కలర్ మొత్తం చుట్టిర్రు. ఇది కూడా కొత్త కాన్సెప్ట్ లాగా ఉంది ఈసారి. పదండి పదండి పక్కకు. అబ్బా, ఇదైతే సూపర్ ఉంది. ఎట్లా ఉందంటే గణపతి అయితే మంచిగా సరస్వతి మాత రూపంలో అయితే మనకైతే గణపతి కనిపిస్తుంది. దీని పైన మాత్రం శివుడిని అయితే మంచిగా నాట్యం అన్నట్టు అయితే కనబడుతుంది. చూడండి ఫ్రెండ్స్, పక్కన పార్వతమ్మ కూడా మనం చూడొచ్చు ఇక్కడ పక్కన. చూడండి, నా గణపతి అయితే చాలా నీట్గా కనబడుతుంది. ఇదైతే మన గణపతి వచ్చేసి minimum ten to twelve feets అయితే ఉంటుంది. పైన గణపతికి నుదుట కూడా మంచిగా ఓం అయితే ఇచ్చిండ్రు. చూడండి, గణపతి వీణ కూడా ఎంత నీట్గా ఇచ్చిండు అనేది మనం ఇక్కడ ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. దీని పక్కన కూడా ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూడొచ్చు, పక్కన అనేది గోమాత, అంటే మనకు గోమాత అనేది ఎంత పవిత్రమైనది మనం తెలుసుకోవచ్చు. ఆ గోమాత కూడా ఇచ్చిండ్రు, దాన్ని చూడొచ్చు. అలాగే మన దీని రైట్ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇక్కడ సింహం, సింహం అయితే చాలా గజ్జుమంటుంది. ఎట్లా ఉందంటే మన పెద్ద పులి అంటే పెద్ద పులే ఫ్రెండ్స్. ఇంకోటి పంచే చూడండి ఎంత నీట్గా ఇచ్చిండో, సిల్వర్ కలర్ తోటి బార్డర్ అయితే ఇచ్చిండు. చాలా నీట్గా అయితే నీట్గా వర్క్ చేశారు మన కోరుట్లలో రామదాస్ గారు. దీని పక్కన ఇంకొకటి చూద్దాం ఫ్రెండ్స్, కమాన్ ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, ఇది ఏంటంటే నాగపడిగా ఉన్నది, నాగపడిగే. ఇదైతే పాము మనం చూస్తుందంటే పాము కింది భాగం ఇది. దీని పైన అయితే మనం పైన చూద్దాం ఇప్పుడు. పైన చూడండి, పైన చూసిన తక్షకుడు, తక్షకుడు అంటే పాము అన్నట్టు. ఆ పాము పడగ పైన ఉండేసి కింద వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మాత్రం శివలింగం ఇచ్చింది ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ శివలింగం తోటి ఇచ్చేసి సైడ్కు మంచిగా గోమాతను కూడా ఇచ్చింది ఫ్రెండ్స్. గణపతి అయితే మాత్రం ఎక్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈ ఈ గణపతిని చూస్తుంటే పంచె కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా దీన్ని పిఓపి వర్క్ చేసిరంటే నీట్గా, అంటే ఒరిజినల్ పంచె ఎలా ఉందో అలాగే తయారు చేశారు. దీన్ని చూస్తుంటే చాలా యూనిక్గా కనిపిస్తుంది నాకైతే గణపతి. ఇది పక్కన మనం లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ఇంకొక మరొక గోమాత కూడా చూడొచ్చు. గోమాత కూడా పెయింటింగ్ కూడా చాలా నీట్గా ఉంది. గణపతి అయితే వీర లెవెల్లో ఉంది ఇది. ఈ గణపతిని మనం ఇప్పటి వరకు అయితే మనం బుకింగ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా బుకింగ్ చేసుకోవడానికి మన కోరుట్లలోని రామదాస్ కలర్కి అయితే రండి. దీని పక్కన ఇంకా కొన్ని గణపతులు కూడా ఉన్నాయి, అది కూడా ఏందో మనం పక్కకి వెళ్ళైతే మనం చూద్దాము ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి గణపతి అయితే ఇక్కడ కనబడుతున్నాయి. మనం స్కిప్ కాకుండా అయితే వీడియోని మొత్తం కంప్లీట్ అయిపోయింది అనుకోండి. ఇక్కడ స్పెషల్ గణపతి కూడా ఉంది ఒకటి ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ స్పెషల్గా ఒకటి గణపతి అయితే కనబడుతుంది చూడండి.
కింద వచ్చేసి మనకు లేడీ అంటే ఒక జింకనైతే పెట్టిర్రు. దానికి మొత్తం కింద మొత్తం చిన్న ఎలకను పెట్టి అంటే వెనుక ఏదో తిన్నట్టు ఒక ఒక ఆర్చి చిన్నగా ఇచ్చిర్రు. ఓకే, అది మనం గమనించవచ్చు ఇక్కడ. ప్లస్ ఇంకొకటి ఈ గణపతి ఎలా ఉందంటే ఇటు పక్కన శ్రీకృష్ణుడు, ఇటు రాధమ్మ కూర్చున్నట్టు మధ్యలో ఫ్రూట్ ఇట్లా మా ఫ్రూట్ చేతిలో పట్టుకున్నట్టు అయితే ఉంది. పైన బ్యాక్గ్రౌండ్ అయితే ఆర్చి మధ్య స్క్వేర్లు ఇచ్చేసారు. దాని వెనక మాత్రం ఒక చెట్ల గెటప్ అయితే ఇచ్చిండ్రు. అంటే చెట్ల చెట్ల నీడలో స్వామివారు ఉన్నట్టయితే మనకి ఇక్కడ ఈ గణపతిని గమనించవచ్చు. బ్యాక్గ్రౌండ్ మొత్తం ఫ్రెండ్స్ మనకు గమనించారు, బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లాక్ ఒక క్లాత్ అయితే కట్టారు. కట్టేసరికి అది ఇంకా నీట్గా మనకైతే ఎక్సలెంట్గా కనబడుతుంది. ఫ్రెండ్స్ ఇదే చూడండి, ఇదే మన పెద్ద గణపతి లాల్ బాగ్ చా ముంబై మోడల్ పెద్ద గణపతి. ఇది వచ్చేసి మనకు మినిమం పదిహేను నుంచి ఇరవై ఫీట్ల గణపతి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం గజ్జుమంటుంది, చూస్తుంటేనే గజ్జుమంటుంది. అంటే ఒక్కసారి మన షెడ్లో తీసుకుపోయి గణపతి నిలబెడితే మాత్రం వీర లెవెల్ అంటే వీర లెవెల్ ఉంటుంది. చూడండి పక్కకైతే రెండు సింహాలు అయితే ఇచ్చిర్రు, తెల్ల పంచతోటి అయితే మంచిగా డెకరేట్ చేసిండ్రు ఫ్రెండ్స్. ఇంకా కొన్ని గణపతి పక్కకునే చూద్దాం ఫ్రెండ్స్. దీని పక్కనే ఇది పిఓపి వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు. ఇదేంటంటే ఇప్పుడు దీన్ని కొద్దిగా మనకి కంచుట్లు పెట్టించిన కంచులు, ఆ కంచులు ఏంటంటే దీన్ని హీట్ హీట్ చేస్తున్నట్టు అందులో కొద్దిగా బొగ్గుగా అవి ఉన్నాయి. నేను చూశాను, వీడియో తీయలేను కానీ చూశాను. దాని ఇదేంటి కాన్సెప్ట్, గణపతి కాన్సెప్ట్ ఏంటంటే ఇటు పక్కన వచ్చేసి మనకు ఒక సైడ్ వచ్చేసి రాముడు, మరొక పర్వత సీతమ్మ వాళ్ళనైతే మనం చూడొచ్చు ఇక్కడ. ఇదైతే మంచిగా గణపతి అయితే సిట్టింగ్ అయితే సిట్టింగ్తో అయితే కూర్చుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దీని పక్కనే మనము ఇంకొకటి చూడొచ్చు, ఇక్కడ గణ హనుమంతుని కూడా చూడొచ్చు. ఈ హనుమంతుని అయితే రెడీ చేసి పెట్టారు, కానీ ఇక్కడ ఇంకా జాయింట్ చేయలేరు. దీన్ని కూడా ఇక్కడ జాయింట్ చేస్తే మొత్తం దీనికి కలరింగ్ అయితే మొత్తం అది వీర వీర లెవెల్ ఉంటుంది. ఈసారి కోరుట్లలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, గజ్జుమనుడే నాకు తెలిసి గణపతులు అయితే మాత్రం వీర లెవెల్లో ఉన్నాయి. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్, నా సామి రంగా అన్న విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మనం గణపతి చూడొచ్చు. ఇది ఇదేంటంటే ఒకటి గణపతి కలరింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ బొట్లు పెట్టడం నీట్గా తయారు చేయడం అయితే ఉంది, పడకతో అయితే ఉంది. ఇంకొకటి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు కింద వచ్చేసి బుల్ బుల్లకైతే కనబడుతుంది, బట్ ఏదో కొద్దిగా షేప్ అవుట్ అన్నట్టుగా ఉంటుంది. ఎస్ ఫ్రెండ్స్, దీని పక్కన ఇంకొకటి లాల్ బాగ్చా మోడల్ని ఇంకొక గణపతి అయితే మనం చూడొచ్చు. ఇది కూడా సింపుల్గా కూర్చొని ఉన్నట్టుంది. దీనికి కండువ అయితే మనకు వైలెట్ కలర్ అయితే కండువ ఇచ్చిండు. ప్లస్ పంచె మాత్రం మంచిగా పింక్ కలర్ ఇచ్చిండు, రాణి పింక్ తోటి ఇచ్చిండ్రు. స్వామివారు అయితే చాలా అందంగా మంచిగా నీట్గా అయితే కూర్చున్నారు. గణపతి సూపర్ అయితే సూపర్ ఉంది ఈ గణపతి కూడా. దీని పక్కనే ఇంకోటి అబ్బా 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 ఏమున్నది స్వామి రంగా, గణపతి మాత్రం వీర లెవెల్ ఉంది. ఒక్కసారి గణపతి చూడండి, ఎంత దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం ఆ ముఖంలో కళ కానివ్వండి, ఆ నాగుపాము పడగలు కానివ్వండి, నాలుగు పంచనాగ గణపతిది. స్వామివారు రథం మీద అయితే కూర్చున్నారు. పక్కన శివుడు, తర్వాత గోమాతను కూడా మనం చూడొచ్చు ఇక్కడ. చూడండి ఎంత నీట్గా చేసారు, గోమాతను కూడా ఎంత నీట్గా తయారు చేశారు. శివుడు కూడా డమరుకాన్ని మోగిస్తున్నట్టు ఉండి, అంటే నేనున్నాను కొడక నీకెందుకు, నువ్వు ఊరేగు మొత్తం గణపతి నవరాత్రులలో ఊరేగు బిడ్డ నీకెందుకు అన్నిటికీ నేను చూసుకుంటానన్న విధంగా ఇక్కడ స్వామి రథం మీద ఊగేటట్టు ఉన్నది. సో పంచ కూడా చూడండి ఎంత నీట్గా చేసిర్రో ఫ్రెండ్స్. ఒకనే దీని పక్కన కూడా ఇంకా గణపతులు ఉన్నాయి, మనం అవి కూడా చూద్దాము కొత్త కాన్సెప్ట్ తోటి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు గణపతి అనేది ఏనుగు తలల మీద కూర్చొని పక్కన శివుడు, శివుడితోటి చేతులు మాత్రం మంచిగా ఉన్నాయి తెలుసా. తొండం కూడా చాలా నీట్గా ఇచ్చారు. పక్కన ఇక్కడ ఇక్కడ ఇంకొక ఆర్చి కూడా చూడొచ్చు. ఆమె ఇక్కడ ఒక స్టాట్యూ అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ తొండం చూడండి, తొండం మీద గోల్డ్ కలర్ తోటి మంచి డిజైన్ అయితే ఇచ్చారు. చాలా అయితే చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మాత్రం ఇట్లా ఆర్చి సింపుల్గా ఇచ్చారు చూడండి. నో ఓం కూడా ఎంత నీట్గా దించారో చూడండి ఎక్కడ మన గణపతి ముఖం మీద. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంకొక గణపతి అయితే మనం చూడొచ్చు. వీర లెవెల్ అంటే ఇదైతే ఇది ఎలా ఉందంటే మనకు బాలకృష్ణుడు, శ్రీకృష్ణుడు బాల చిన్నప్పుడు అయితే ఎట్లా ఆడుకున్నాడో అనే రూపంలో అయితే మనకి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ కూడా మూడు రకాల గ్రీను, వాయిలెట్, గ్రీను, రెడ్ తోటి అయితే మనకి ఇచ్చారు. పాదాలు కూడా చాలా నీట్గా ఇచ్చారు. పంచి వచ్చేసి మనకి ఇక్కడ ఎల్లో కలర్ ఆరెంజ్ కలర్ వచ్చింది. పక్కన గోమాత అంటే కృష్ణునికి ఇష్టమైన పిల్ల గోమాత పక్కన ఉంటుంది. ఇంకోటి దీని పక్కనే మనం చూడవచ్చు కృష్ణునికి ఇష్టమైనటువంటి వెన్న, వెన్నను కూడా ఇక్కడ పక్కన పెట్టి ఒక లుకింగ్ అయితే ఇచ్చారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పైన మాత్రం సేమ్ శ్రీకృష్ణునికి ఉన్నటువంటి పడక ఎట్లా ఉంటుందో తల మీద పడక, ఆ పలక లాగానే సేమ్ అలాగే ఉంటుంది. అంటే ఇదైతే మనకైతే కనిపిస్తుంది బాల శ్రీకృష్ణుని గణపతి అని చెప్పి మనం దీన్ని చూస్తేనే మనకు అర్థం అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇదొక్కటి రామదాస్ కళార్ట్స్లో ఇదొకటి మాత్రం హైలైట్ అంటే హైలైట్. ఈ గణపతి ఎలా ఉందంటే దశావతారాల గణపతి. దశావతారాలు అంటే మనకు తెలిసే కదా, వామన అవతారం, గరుత్మంతుని అవతారం, ఇలా ఎలా ఉంటాయో అలా అన్ని అవతారాలు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది వచ్చేసి వరాహ అవతారం. దీనిపైన వచ్చేసి మనకు నరసింహ అవతారం కూడా మనం చూడొచ్చు. దానిపైన వచ్చేసి వామన అవతారం, దానిపైన వచ్చేసి పరశురామ అవతారం, పైన స్టార్ట్ వచ్చేసి వెంకటేశ్వర అవతారం ఇచ్చిండు. దాని పక్కనే రామ అవతారం కూడా ఇచ్చిండు. ఇక్కడ పక్కనే బలిచక్రవర్తి, మరి ఇక్కడ ఇక్కడ గుర్రాల వాహనం మీద ఇంకొకటి ఇక్కడ వచ్చేసి మనకు మత్స్య అవతారం, కూర్మ అవతారం. ఇలా అంటే మనకు దశావతారాలు అనేది మన రామదాస్ కళార్ట్స్లో మాత్రం డిఫరెంట్గా అయితే డిఫరెంట్గా ఉంది. కొత్త కాన్సెప్ట్ అయితే తయారు చేసిండు మన ఇక్కడ విజయ్ అన్న. ఈ విజయ్ అన్నను కూడా అడిగాను మనకు మరి ఎంత ఇక్కడ మధ్యలో ఇక్కడ చూశారు కదా, పిల్లలను కూడా ఒకటి ఈ రెండు ఈ చేతు ఈ చేతిలో పిల్లలు కూడా పెట్టేస్తే మాత్రం ఇక వీర లెవెల్ కనబడుతుంది గణపతి మాత్రం. ఈ విజయ్ అన్న తయారు చేసినటువంటి మన రామదాస్ కళార్ట్స్ గణపతి అయితే ఈసారి అయితే గజ్జుమంటున్నాయి కోరుట్లలో గణపతులు. ఈసారి వీర లెవెల్ అంటే వీర లెవెల్ ఉన్నాయి. ఈసారి గణేష్ నవరాత్రులు మాత్రం అంగరంగ వైభవంగా జరుగుతాయని నేను ఎక్స్పెక్ట్.
ఇక్కడ మనం ఇంతకు గరుత్మంతుని మీద చూసినటువంటి గణపతి చూసాం కదా, అలాంటి గణపతులు ఇక్కడ పక్కన చాలా ఉన్నాయి, చూద్దాము. చూడండి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇవన్నీ అయితే ఏంటంటే రెడీ అయినాయి మనకైతే. కలరింగ్ అంతా కంప్లీట్ అయిపోయి జస్ట్ ఒక బొట్లు పెట్టడం అలాంటి అయితే ఫినిషింగ్ కోసం ఆపారు. ఇది కూడా కొత్త కాన్సెప్ట్ లాగా ఉంది చూడండి. ఇక్కడ చూసిందా, దీనికైతే మనకు పెయింటింగ్ అయితే మంచిగా ఇచ్చిండు. ఆయిల్ పెయింట్ అయితే చేసిండు గరుత్మంతుని. మిగతా అంతా ప్యూర్ వర్క్ అయితే చేసారు చూడండి. ఇక్కడ చూసిరా, ఇది ఇక్కడ ఇక్కడ కొన్ని వీడియోలు ఇక్కడ కొన్ని చూపిస్తా గణపతి చూడండి రండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూసారా, ఇవన్నీ సేమ్ కాన్సెప్ట్ తోటి ఉన్నటువంటి రామదాసులు కొలువై తీరిన గణనాథులు. ఇవన్నీ అయితే ఇక్కడ మొత్తం కాన్సెప్ట్ గరుత్మంతుని మీద గణపతి కూర్చున్న కాన్సెప్ట్ తోటి అయితే రెడీ ఉన్నాయి ఇక్కడ మనకు గణపతులు. వెనుక వచ్చేసి నాగపడగ, నాగపడగతోటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు పడగలతోటి గణపతి ఉన్నది ఇక్కడ. దీని ఈ కాన్సెప్ట్ అయితే ఇక్కడ చాలా గణపతులు అయితే మనం చూడొచ్చు. లెంత్ వరకు లెంత్ వీడియో చూపిస్తా చూడండి, ఎక్కడ వరకు ఉన్నాయి ఇవన్నీ మొత్తం వీడియోలలో. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు బుకింగ్ చేసుకున్న వాళ్ళు కోరుట్లలో ఉన్నటువంటి రామదాస్ కళార్ట్స్కి అయితే విచ్చేయండి. ఇంకెందుకు ఆలస్యం, కమ్ కమాన్ వెంటనే వచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, కమాన్ వచ్చి వెంటనే వచ్చేసేయండి friends. Come on come on come on friends. ఇక్కడ మనం ఇందాక గణపతి చూసాం చూడండి, రథం మీద కూర్చున్న గణపతి. ఇది రథం, ఇది రథం మీద కూర్చున్న గణపతి మనం అక్కడ చూసాం కదా. అలాంటి ఇక్కడ ఇక్కడ చాలా వరకు ఇక్కడ గణపతులు అవుతున్నాయి. మనం చూసుకోవచ్చు లైన్గా. ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం గణపతులు అవే ఉన్నాయి. టోటల్ మొత్తం గణపతి ఇవన్నీ మొత్తం చూసుకోవచ్చు.
కమాన్ ఫ్రెండ్స్, ఇక్కడ మరొక గణపతి అయితే మనం చూడొచ్చు. ఇదేంటంటే గణపతి వచ్చేసి సిట్టింగ్లో కూర్చొని ఉన్నాడు. ఇది ఇంకా పిఓపి వర్క్ అయితే అయిపోయింది, కలరింగ్ కోసం వెయిటింగ్ ఉంది. ఫ్రెండ్స్ ఈ గణపతి వచ్చేసి ఇప్పుడు మనం ఫోటోలో చూపిస్తున్నాం చూడండి. ఈ విధంగా అయితే మనకు ఆర్చి వస్తుంది, బ్యాక్గ్రౌండ్ ఆర్చి వచ్చేసి ఆ విధంగా వస్తుంది. అదేంటో ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్ మనం ఫోటోలో చూసాం కదా, అదే ఆర్చి మనకు ఫోటోలో ఉన్నట్టు ఇక్కడ రెడీ అయితే చేస్తారు. ఇదేంటంటే ఇప్పుడు అమ్మవారు వెనుక ఉన్నట్టు ఒకసారి మనం చూడొచ్చు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇది ఒకటి రెండు మూడు నాలుగు చేతులు ఇటు నాలుగు చేతులు ఇటు, మొత్తం ఎనిమిది చేతులు. ఎనిమిది చేతులతోటి పైన మాత్రం అమ్మవారు ఉన్నట్టు చాలా నీట్గా బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నందుకు ఇదైతే రెడీ చేస్తున్నారు. మధ్యలో ఆర్చ్ అయితే వచ్చేసింది. నాలుగు నాలుగు ఎనిమిది చేతులతోటి మొత్తం వెనుక బ్యాక్గ్రౌండ్ అయితే చూడొచ్చు. మనం ఇందాక చూపించాం గణపతి చూడండి, దానికి ఇది రెడీ చేస్తున్నారు. ఇంకొక గణపతి దీని పక్కనే ఇంకొకటి అయితే రెడీ చేస్తారు, అదేందో చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే వర్క్ అయితే నడుస్తుంది. బ్రదర్ అయితే చాలా నీట్గా వేస్తున్నాడు. వీళ్ళందరూ వచ్చేసి మనకు నాందేడ్ నుంచి అయితే వీళ్ళు తెప్పించారట వర్కర్స్ అయితే అందరూ. చూడండి అమ్మవారికి కురులు అంటే మనకు జడ కురులు ఎలా ఉంటాయో అమ్మవారికి అనేది, ఆ కురులు అనేది వీళ్ళు ఇక్కడ ఆర్చీలో బ్యాక్గ్రౌండ్లో అయితే వరకు రెడీ చేస్తారు. మనం ఇప్పుడు చూస్తున్న అయితే అదే చూడండి ఎంత నీట్గా తయారు చేస్తారు ఫ్రెండ్స్. వీర లెవెల్లో ఉన్నాయి ఈసారి అయితే రామదాస్ కళార్ట్స్లో. మీరైతే మీరు ఎక్కడున్నా ఎన్ని ప్లేస్లో ఉన్నా ఖచ్చితంగా రామదాస్ కళార్ట్స్కి వచ్చి బుకింగ్ అయితే చేసుకోండి. ముందుగా వచ్చిన వారికి అయితే మొత్తం స్పెషల్ డిస్కౌంట్ ఇస్తామని చెప్పి విజయ్ అన్న అయితే ఖచ్చితంగా మాటిస్తుండు. నేను ఆల్రెడీ కూడా విజయ్ అన్నతోటి మాట్లాడినా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు చేతిలో కూడా ఏదో ఆయుధం కూడా పెట్టారు. అంటే అమ్మవారికి ఉండాల్సిన ఎనిమిది ఆయుధాలు ఏంటి అవన్నీ ఆయుధాలు అయితే రెడీ చేస్తారు. ఇంకా ప్రిపరేషన్లు అయితే ఉన్నారు. చూడండి అమ్మవారికి తల పైన కూడా ఎంత నీట్గా చేస్తుండో బ్రదర్ అయితే. చూడండి ఇక్కడ ఈ అన్నయ్య చూడండి ఎంత క్లియర్ చేస్తుండో, ఎంత నీట్గా చేస్తుండో చూడండి.
ఫ్రెండ్స్ చూసారా ఎంత నీట్గా చేస్తారు వర్క్ కూడా. ఫినిషింగ్ అనేది ఎట్లా అంటే ప్రతిదీ ప్రతిదీ అను అను చాలా నీట్గా అంటే నీట్గా యూనిక్గా ఉండాలని అంటే కాన్సెప్ట్ తోటి తయారు చేస్తారు. ఒక కాన్సెప్ట్ నేను కనుక్కొని చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా గణపతి చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ మరో ఇంకో గణపతి చూద్దాం మనము. ఇదేంటంటే ఇది కూడా సేమ్ ముంబై మోడల్లో కూర్చున్న గణపతి. ఇది ఎలా ఎలా వస్తుందంటే ఇక్కడ జగన్నాథ్ అంటే గణపతి మధ్యలో సిట్టింగ్లో కూర్చొని బ్యాక్గ్రౌండ్ వచ్చేసి జగన్నాథుడు అంటే శ్రీకృష్ణుడు ఉన్నటువంటి ఆర్చ్ అయితే మనకు కనబడుతుంది. మరి ఇది కూడా ఇక్కడ ఆల్రెడీ దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా ఇక్కడ రెడీ చేస్తారు. మరి అది కూడా వెళ్ళి ఒకసారి మనం దాని గురించి చూద్దాము. చూడండి ఇక పైన కూడా ఇక చూడండి స్వామివారికి బొట్టు కూడా చాలా నీట్ పెట్టారు. సరే బ్యాక్గ్రౌండ్ అయితే చూద్దాం ఫ్రెండ్స్, కమాన్ ఫ్రెండ్స్. చూసారా బ్యాక్గ్రౌండ్ మాత్రం వీర లెవెల్లో తయారు చేస్తారు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో శ్రీకృష్ణుడు అంటే జగన్నాథుడు తలపాగతోటి మధ్యలో నామాలు విష్ణునామాలతోటి రెడీగా అయితే అయితే చేస్తారు వీళ్ళు ఇక్కడ. ఇక మనం చూస్తున్నటువంటి ఇది ఒక ఆరెంజ్ బ్యాక్గ్రౌండ్ తోటి ఉన్నటువంటి ఆర్చి అయితే ఇదే. మనము దీనికి బ్యాక్గ్రౌండ్ ఏం చేసినట్టే ఈ ఆర్చి వెనకాల ప్లైవుడ్ తోటి అయితే అంటే బేసిక్ అంటే ఆగడానికి మంచి ఫినిషింగ్ గట్టిగా ఉండడానికి కోసం అని చెప్పి వీళ్ళైతే వీళ్ళు ఇక్కడ రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వర్క్ కూడా చేస్తున్నారు. ఒక్కసారి మనం ఆ వర్క్ కూడా ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి మనం క్లియర్గా చూపిస్తా చూడండి. అన్న నమస్తే అన్న. అన్న నమస్తే. చూడండి ఫ్రెండ్స్ వాళ్ళు వర్క్ బిజీలో ఉన్నారు, మాట్లాడించినా మాట్లాడతలేరు. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా చేస్తారు అంటే గణపతి ఎలా చేస్తారు అనేసి మనం మేకింగ్ కూడా చూడొచ్చు ఇక్కడ. ఓకే చూడండి ఈ అన్న అయితే ఈ చా దాదాపు వన్ అవర్ అయ్యే తనలాడుతుండు పాపం, ఇంకా మెల్లమెల్ల సెట్ చేస్తుంటే అంటే వర్క్ కూడా నీట్గా రావడానికి కోసం తీస్తుండు పెడుతుండు. నేను రెండు మూడు సార్లు చూశాను, తీస్తుండు పెడుతుండు అంటే నీట్ వర్క్ కోసం. అంటే మనకి ఎట్లా అంటే పెట్టే వాళ్ళకి కానీ చేసే వాళ్ళకి కానీ ఆ యొక్క కళాకారుని టాలెంట్ మొత్తం వాళ్ళు చేస్తారు అన్నట్టు. చూడండి ఈ అన్నయ్యలు కూడా ఎంత గ్రాండ్గా చేస్తారు వర్క్. పే బ్రష్ తోటి అయితే పెయింటింగ్ అయితే చేస్తారు మంచిగా. ఆరెంజ్ దాని మీద లైట్గా ఏదో ఇంకా కలర్ పూస్తారు, అదేందో తెలియదు. బట్ వాళ్ళైతే పని బిజీలో ఉండు అసలు సైడ్ మాట్లాడతలేరు. ఓకే చూసారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందాక నేను చూపించాను చూడండి, దానికి నెక్స్ట్ లెవెల్ వస్తుందని చెప్పి ఇదే గణపతి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉందో గణపతి మాత్రం నీట్గా అంటే నీట్గా ఉంది. మంచిగా సిట్టింగ్లో అయి కూర్చున్నాడు స్వామి వారైతే. ఓకే ఫ్రెండ్స్ చూడండి దీని ఆర్చ్ ఎట్లా వస్తుందో మనం ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి డ్రాగన్ వస్తుంది ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే డ్రాగన్ వస్తుంది. ఆ డ్రాగన్ ఇక్కడ మన దగ్గర లేదు, అంటే వాళ్ళు తయారు చేస్తారు, ఇక్కడ డిస్ప్లే అయితే చూపించలేరు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకొకటి ఇక్కడ మనకి గణపతి మొత్తం ఇది కూడా ఒకటి రామదాసు స్పెషల్ గణపతి ఇది. ఇది ఏంటంటే మూవింగ్ అంటే ఆ రెండు అటొక్కటి ఇటొక్కటి రెండు విగ్రహాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి అంటే మూవీ మూమెంట్ అవుతూ ఉంటాయట. అంటే ఒక బ్యాక్ బ్యాక్గ్రౌండ్ రెండు విగ్రహాలు పెట్టేసి అవి ఈ గణపతి చుట్టూ ఇట్లా మూవింగ్ అవుతూ ఉంటాయట. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అయితే ఈ అన్నయ్య చెప్తున్నాడు ఇక్కడ మనకు విజయ్ అన్న అయితే రామదాస్ కళార్స్లో అయితే. అదైతే చాలా బాగా నచ్చింది నాకైతే ఈ కాన్సెప్ట్ అయితే. ఇక్కడ ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి రామదాస్ కళార్స్లో మూవింగ్ గణపతి తయారు చేయడం అయితే నాకు తెలిసి. ఓకే ఫ్రెండ్స్ ఇంకా గణపతి ఇక్కడ పక్కన కూడా చూద్దాం. వామ్మో వీర లెవెల్లో ఉంది చూసారా ఫ్రెండ్స్, ఇదైతే గజ్జుమంటుంది మన రామదాస్ కళార్స్లో. అబ్బో పెద్ద పులి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఇదైతే ఎలా ఉంది చెప్పన్నా, పెద్ద పులి పక్కన రైట్ సైడ్ అయితే ఇచ్చారు, ఇంకో లెఫ్ట్ సైడ్లో మాత్రం శ్రీరాముని అయితే స్టాట్యూ అయితే ఇచ్చారు. కింద మాత్రం శబరిమాత అంటే శబరిమాత ఎంత నీట్గా అంటే చాలా నీట్గా ఉంది శబరిమాతని అయితే చూపిస్తున్నాం మనం ఇప్పుడు ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ రామునికి పంచ అయితే మనకు ఆరెంజ్ కలర్లో ఇచ్చారు, ఎంత నీట్గా ఇచ్చారో చూడండి ఒకసారి కింద. ఫ్రెండ్స్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు ఈ గణపతి వచ్చేసి మనకు minimum fifteen to twenty feets అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ గణపతి హారంలో హారం ఇచ్చారు. ఈ హారం వచ్చేసి చాలా అంటే మినిమం అది అది కూడా ఐదు ఫీట్లు ఉంటుంది హారము. హారానికి మధ్యలో మళ్ళీ చిన్నగా రాముని రూపాన్ని అయితే మనకు మనం ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. పంచె కూడా చూడండి ఎంత నీట్గా చేసిర్రో అసలు, ఇంత నీట్గా అంటే చూడండి పంచె బ్లూ కలర్ కానివ్వండి, కింద పాదాలు అండి, అబ్బా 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 ఏముందన్న నాకైతే అందుతలేదు, కానీ అందుతే ఎక్కి స్వామివారిని ఒక్కసారి దర్శించుకోవాలనిపించింది దగ్గర ఇట్లా మీదికి వెళ్ళి. కానీ ఇంత నీట్గా వర్క్ చేస్తున్నారంటే రామదాస్ కళార్స్లా ఖతర్నాక్ అంటే ఖతర్నాక్ ఉన్నది. ఈసారి కోరుట్లలో మన ఈ చుట్టుపక్కల విలేజ్లు అన్నీ మొత్తం గజ్జుమంటాయి ఫ్రెండ్స్. ఇదైతే బుకింగ్ అయితే అయిపోయిందట ఆల్రెడీ. ఫ్రెండ్స్ చూసారా, ఇందాక నేను చెప్పాను కదా కలరింగ్ అవుతుందని చెప్పి, కలరింగ్ స్టార్ట్ అయిందని చెప్పి మూమెంట్ గణపతి అని. సో ఇది మరొకసారి మనం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది ఇదేంటంటే సిట్టింగ్లో కూర్చున్నాడు గణపతి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్క ఫ్రెండ్స్ బుకింగ్ కోసం అయితే ఒక యూత్ వాళ్ళు అయితే వచ్చారు. మరి యూత్ సంఘమా ఏందో తెలియదు, మరి వాళ్ళని ఒకసారి అయితే మాట్లాడిద్దాం, చూద్దాం మరి వీళ్ళు ఎవరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి వేరే లెవెల్లో ఉంది గణపతి అయితే. అబ్బా నిజామాబాద్ నిజామాబాదా ఫ్రెండ్స్, నిజామాబాద్కి వెళ్ళి కూడా వచ్చారు బుకింగ్ కోసము. రామదాస్ కలర్స్కి అయితే వచ్చేసారు. చెప్పాను కదా బుకింగ్ కోసం అయితే నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మంచిర్యాల, భైంసా ఎక్కడికి వెళ్ళినా రావచ్చు. తమ్ముడు అయితే కొద్దిగా మొమ్మట పడుతుంది వీడియో ఇస్తా అంటే, తమ్ముడు ఎందుకు మొమ్మట పడుతుండో చూడండి. కొత్త కాన్సెప్ట్లు అయితే ఇక్కడ మనకు కనబడుతున్నాయి గణపతులు. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మన రామదాస్ కలార్స్లోని పెద్ద పెద్ద గణపతులు పదిహేను, ఇరవై, ఇరవై ఐదు ఫీట్ల గణపతి చూసారు కదా. కొత్త కొత్త కాన్సెప్ట్ అయితే ఇక్కడ ఉన్నది. ఇవన్నీ మనం ఇక్కడ చూడొచ్చు ఇక్కడ గణపతులు అయితే. సో ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మరి బుకింగ్ కోసం అయితే మన రామదాస్ కలార్స్ కోరుట్లలో ఉన్నటువంటి రామదాస్ కలార్స్ వచ్చేసేయండి. మన ఛానల్ పేరు చెప్తే స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తాడు మన ఇదే అన్న. ఓకే ఫ్రెండ్స్, కోరుట్లకైతే బుకింగ్ కోసం అయితే చాలా మంది వస్తారు. మరి ఇక్కడ ఎవరో వచ్చారు, అడుగుదాం. అన్న ఒక్క నిమిషం, మీరు ఎక్కడికి వెళ్ళి వస్తారు? అందా పెద్దపల్లి.
పెద్దపల్లి
ఫ్రెండ్స్ ఈ అన్న పెద్దపల్లికి వెళ్ళి వచ్చిండు. ఫ్రెండ్స్ ఈ అన్న పెద్దపల్లికి వెళ్ళి అయితే మనకు కోరుట్లలో ఉన్నటువంటి గణపతి చూసడానికి కోసం వచ్చిండు. కొత్త కాన్సెప్ట్లు ఉంటాయి కాబట్టి మరి ఒకసారి అన్న పెద్దపల్లికి వెళ్ళి ఎందుకు వచ్చారు ఒకసారి తెలుసుకుందాం అన్న మాటలో. అన్న ఒకసారి పెద్దపల్లి మీ కరీంనగర్లో కూడా దొరుకుతాయి కదా, మరి కోరుట్లకు రావడానికి రీజన్ ఏంటిది?
అంటే కోరుట్లలో స్పెషల్ గణపతులు చేస్తారు. ఈసారి ఇంకా స్పెషల్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ దాకా వచ్చినాం. పోయినసారి కూడా దీనిలో రామదాస్ కళ ఆర్ట్స్లో ఏమంటారు దాన్ని, అమ్ముతాడు కానీ డిస్ప్లే డిస్ప్లే పీస్ మేమే తీసుకున్నాం. ఇప్పుడు కూడా దీనిలో ఏదో కొత్త మోడల్ వచ్చిందని ఫోన్ చేసి
Okay friends, thank you thank you friends. ఏం చా ఏం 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 శివ యూత్ పెద్దపల్లి కాలేజ్ వచ్చారు శివ యూత్ వాళ్ళు.
మాది శివ
అన్న మనకు మంచి కోఆపరేట్ చేసే వీడియో కోసం కూడా thank you.
అన్నా.
చూశారు కదా మన రామదాస్ కళార్ట్స్లో వచ్చి మంచి మంచి గణపతులు, పెద్ద పెద్ద గణపతులు చూశారు కదా. మరి బుకింగ్ కోసం ఇంకెందుకు ఆలస్యం, మన కొట్లో ఉన్న రామదాస్ కళార్ట్స్ వచ్చేసండి. మన రామదాస్ కళార్ట్స్ ఎక్కడో కాదు, మన మెట్పల్లి మెయిన్ రోడ్ ఉన్నటువంటి ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ఆపోజిట్లో ఉంటుంది. త్వరగా బుకింగ్ కోసం వచ్చేసేయండి. Okay friends.